జాగృతి నవంబర్ 24 సంచిక, దీపావళి సంచిక నుంచి ఇవాళ ఇంద్రకీలాద్రిపై కల్పవల్లి కనకదుర్గమ్మను గురించి ఏం చెప్పారో చూద్దాం. కృష్ణానదీ తీరంలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ సాక్షాత్తు ఆదిపరాశక్తి. ముగ్గురమ్మల మూలపటమ్మగా కోరిన వరాలు ఇచ్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. దేశంలోని దుర్గమ్మ ఆలయాలలో మహిమాన్విత వాటిలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మవైవర్త, మార్కండేయ, దేవీ భాగవతాది పురాణాలు దుర్గమ్మ వైభవాన్ని వివరించాయి. ఆమె 5 దివ్య రూపాలను అంటే దుర్గా, మహాలక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ, పంచ ప్రకృతులు అంటారు వీటిని. పరమేశ్వరుడి కృష్ణుని అంశలతో ప్రవహించే పవిత్ర కృష్ణానది తీరంలోని
పోకుండా ఆన్ అయింది.
భక్తు ఈ తల్లి పరమేశ్వరుడి కృష్ణుని అంశలతో ప్రవహించే పవిత్ర కృష్ణానదీ తీరంలోని ఈ తల్లి దర్శనంతో దుర్గతులు దూరమవుతాయని స్కాంద పురాణాంతర్గత కృష్ణానది మహత్యం వివరిస్తోంది. అలాగే భక్తుల విశ్వాసం కూడా. ఇక్కడి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. క్షేత్ర ప్రాశస్త్యాన్ని బట్టి పూర్వం కీలుడు అనే యక్షుడు దుర్గమ్మ కరుణ కోసం ఘోర తపస్సు చేసి సదా తన హృదయ కుహురములో కొలువు ఉండాలని కోరాడు. అలా వరం పొందిన అతను దానిని సాకారం చేసేందుకు పర్వత రూపం ధరించవలసి వచ్చింది. అందుకనే కీలాద్రి అని వచ్చిందనమాట. కీలుడనే రాక్షసుడు ఈ పర్వతం అనమాట. అనంతర కాలంలో జగన్మాత దుర్గమాసురుడిని సంహరించి మహిషాసుర మర్దని రూపంలో వెలిసింది. కనకవర్ణ శోభితమై ఉగ్ర రూపంలో ఉన్న ఆమెను ఇంద్రాది దేవతలు అర్చించడంతో శాంతించింది. అందుకని ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చిందనమాట. వారంతా కృష్ణవేణి నదిలో స్నానమాడి అమ్మను ప్రసన్నం చేసుకున్నారు. అప్పటి నుంచి ఇంద్రకీలాద్రిగా ప్రసిద్ధమైంది. దీనికే ఫల్గుణ నక్షత్రం, విజయపురి అనే పేర్లు కూడా ఉన్నాయి. అర్జునుడు పరమశివుని మెప్పించి పాశుపతాస్త్రం సంపాదించటం వల్ల ఫల్గుణపురి అని, అమ్మవారు శుంభనిశుంభులను వధించి విజయం పొందడం వల్ల అర్జునుడు పాశుపతాస్త్ర సాధన ద్వారా విజయుడు కావడంతో విజయపురి, నేటి విజయవాడ అనే పేర్లు వాడుకలోకి వచ్చాయని ప్రతీతి.
నేటి విజయవాడకు ఆ పేరు రావటం వెనుక గల కథనం ప్రకారం జూదంలో రాజ్యాన్ని కోల్పోయి వనవాసానికి వెళ్ళిన పాండవులు దారుకవనంలో వేదవ్యాసుని దర్శించుకున్నారు. పాండునందనంలో ఎవరో ఒకరు తపస్సుతో శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రమును పొందాలని సలహా ఇచ్చాడు. అందుకు అర్జునుడు ముందుకు వచ్చి నేటి ఇంద్రకీలాద్రిపై ఒంటికాలిపైన పంచాగ్నుల మధ్య ఘోర తపస్సుకు దిగాడు. అతని భక్తి తపస్సును మెచ్చిన పరమేశ్వరుడు మరికొంత పరీక్షించాలనుకుని వేటగాని రూపంలో ఎలుగుబంటిని తరుముకుంటూ వస్తాడు. తన వైపు వస్తున్న దానిపై అర్జునుడి బాణం వేస్తాడు. అదే సమయంలో వేటగాని రూపంలో ఉన్న శివుడు బాణం విసురుతాడు. ఆ శరాఘాతాలకి ఎలుగుబంటి మరణిస్తుంది. అయితే ఎలుగును పడగొట్టింది తానేనంటే తానేనని కిరాత అర్జునులు ఇద్దరూ వాదానికి దిగుతారు. పోరులో అలసిపోయిన అర్జునుడు భగవంతుని అనుగ్రహం కోసం మట్టితో శివలింగం చేసి పూజిస్తాడు. తాను శివలింగం మీద వేస్తున్న పూలు వేటగాని మీద పడటాన్ని గమనించి ఆ వేటగాడు సాక్షాత్తుగా పరమశివుడని గ్రహించి కాలు దువ్వినందుకు కరుణ కోరతాడు. శివుడు నిజరూపంతో సాక్షాత్కరించి అర్జునుడి మనోవాంఛ అయిన పాశుపతాస్త్రాన్ని అనుగ్రహిస్తాడు. ఆ అద్భుత క్షణాలకు గుర్తుగా ఇంద్రకీలాద్రిపై విజయేశ్వర స్వామిని అర్జునుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణం. అమ్మవారికి చాలా కాలం పాటు వామాచార పద్ధతిలోనే పూజలు జరిగేవి. ఈ క్షేత్రాన్ని సందర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు అమ్మవారు శాంతి స్వరూపిణిగా, చల్లని తల్లిగా ఆరాధనలు అందుకునేలా మహోగ్ర శక్తులను శ్రీచక్రంలో నిక్షిప్తం చేసి ఆమె పాదాల వద్ద ప్రతిష్ఠించారు. అలా అమ్మ మూలమూర్తికి బదులు ఆమె ప్రతిరూపంగా భావించే శ్రీచక్రానికే అర్చనలు నిర్వహిస్తున్నారు. ఆలయంలో మూల విరాట్ పక్కన పీఠం మీద 8 భుజాలతో దుర్గాదేవి ఉత్సవమూర్తి దర్శనమిస్తుంది. స్వయంభువుగా వెలసిన మల్లేశ్వరుడు భక్తవాత్సల్య నిధిగా అలరిస్తున్నాడు. జ్యోతిర్లింగం స్వరూపంలో ఆయనను బ్రహ్మాది దేవతలు మల్లికదంబ పుష్పాలతో పూజించడం వల్ల మల్లేశ్వరుడిగా అలరారుతున్నాడు. ఇంద్రకీలాద్రిపై గల అనేక రాగి గుడుల కాలక్రమంలో అవి శిథిలమైపోయాయి. రాళ్ల కోసం క్వారీలలో తవ్వకాలలో అవి బయటపడ్డాయి. కొండపై గల నవదుర్గ విగ్రహాలతో పాటు అనేక రకాల వృక్షాలను దేవతా స్వరూపాలుగా కొలుస్తారు. దేవీ నవరాత్రులకు ఇంద్రకీలాద్రి ప్రసిద్ధి.
ఈ ఉత్సవాల సందర్భంగా దుర్గమ్మను విశేషంగా అలంకరిస్తారు. 10 రోజుల పాటు వరుసగా కవచాలంకృత కనకదుర్గ, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణ, సరస్వతి, మహాలక్ష్మి, దుర్గా, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి రూపాల్లో అమ్మ దర్శనమిస్తుంది. ఒక్కొక్క సంవత్సరంలో తిథులు హెచ్చుతగ్గులు ఉండి 11వ నాడు అలంకారం చేయవలసి వస్తే మంగళచండీగా అలంకరిస్తారు. శరన్నవరాత్రి వేడుకలను తిలకించేందుకు రాష్ట్రేతరాలతో పాటు విదేశాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో వస్తుంటారు. కొన్ని దశాబ్దాలుగా భవానీ దీక్షలు కొనసాగుతున్నాయి. కలియుగాంతంలో కనకదుర్గమ్మ ముక్కుపుడను తాకేంతగా కృష్ణమ్మ పొంగుతుంది అని కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వామి పేర్కొన్నట్లు ప్రచారం కూడా ఉంది. స్వస్తి. కనకదుర్గమ్మ అటు ఇంద్రుని సేవ, ఇటు కేలాడి సేవ, అటు అర్జునుడి సేవ ఇన్ని ఇక్కడ జరిగినాయి కాబట్టి ఇంద్రకీలాద్రి అనే పేరు, విజయవాడ అనే పేరు. అయితే విజయేశ్వర స్వామి, ఆ విజయుడు ప్రతిష్ఠించిన లింగానికి విజయేశ్వర స్వామిని, మల్లె కదంబాలతో పూజించిన వాడు మల్లేశ్వర స్వామి అని ఇద్దరూ ఇక్కడే ఉన్నారు అమ్మవారితో పాటుగా. స్వస్తి.